హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను మా కాఫీ తోటలో అయితే రావడం జరిగింది. సో మా కాఫీ తోటలు ఏ విధంగా ఉన్నాయి, ఆ కాఫీలు కాస్తున్నాయి లేవా అనేది నేను నేను ఈ రోజు మీకు వీడియోలో చూపించబోతున్నాను అండి. ఇదంతా అయితే కాఫీ. అండ్ మనకు ఇక్కడ ఒక జాంకాయ చెట్టు కూడా ఉంది. ఇదిగోండి, ఇదైతే జాంకాయ చెట్టు. అలా చూసుకున్నట్లయితే ఇది అయితే టేంకి చెట్టు. అండ్ అండ్ ఇది ఏమో కాంగు చెట్టు అండి. దీంతో పాటు మనకు సిల్వర్ తోట కూడా ఇక్కడే ఉంది. అండ్ అదిగోండి సిల్వర్ చెట్లు అయితే అవి. మనకు ఈ విధంగా అయితే ఫుల్గా నీడ ఉండడం అనేది ఇక్కడ జరుగుతుంది. సో అందుకే చాలా ఆ పచ్చగా అనేది కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ ఎండ అనేది కాయదు. ఎండ కాసినా ఇక్కడ చెట్లు ఉన్నాయి కాబట్టి మనకు నీడ అనేది ఫుల్గా ఇస్తుంది. కాఫీ అనేది మనకు ఎండల్లో ఉంటే కాయదండి, నీడ ఉండాలి. ఫుల్గా నీడ ఉంటేనే మనకు పండడానికి కూడా చాలా బాగుంటది. ఎందుకంటే ఇది వేడి ప్రదేశంలో అయితే పండదు ఫ్రెండ్స్. ఆ ఇది చల్లని ప్రదేశంలోనే పండడానికి వీలు ఉంటది. అందుకే ఇలాగా నీడ ఉంటే చాలా మంచిది. ఎవరైనా కాఫీ తోటలు పెంచుకోవాలంటే ఫస్ట్ సిల్వర్ చెట్లు వేసుకొని తర్వాత దాని కిందన మనం కాఫీ తోటలు అయితే వేసుకోవాలి. చూడండి, ఇదంతా అయితే కాఫీ. అండ్ ఇది అయితే మంచి మిరియాలండి. ఇది సిల్వర్ చెట్టు. సో ఇలాగా ఇలాగ మంచి మిరియాలు అనేది ఇలాగ నాటితే పైకి ఇలాగా పెరగడం అనేది జరుగుతుంది. సో తోట అయితే ప్రజెంట్ ఇలాగ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. సో అది కూడా కాఫీయే, అదంతా మనవే. అయితే ఇదిగోండి కాఫీ గింజలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, కాఫీ గింజలు అయితే కాసినాయి. సో ఇంకా పండడానికి అనేది టైం పడుతుంది. సో ఇప్పుడు తోటలో మొత్తం బాగానే గింజలన్నీ బాగా కాసి ఉండడం జరిగింది. సో మొన్న ఈడింగ్ చేయడం జరిగింది. సో అందుకే చాలా చాలా నీట్గా ఉంది అనమాట మా యొక్క కాఫీ తోట అయితే. గింజలు ఏ విధంగా అనేది చూసారు కదా, ఇదిగోండి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క కాఫీ ఎందుకు ఉపయోగిస్తారు అనేది మీ అందరికీ తెలుసు కదా. ఆ కాఫీ చే తయారు చేసుకొని తాగడానికి ఇవి ఇది అయితే ఉపయోగిస్తారు. ఈ మన కాఫీ అనేది చాలా ఆర్గానిక్ కాఫీ, చాలా నేచురల్ గా పండించే కాఫీ. సో మనం అయితే ఈ కాఫీకి ఏ ఏ కెమికల్స్ అలాంటివి ఏం కలపకుండా మనం నేచురల్ గా మన యొక్క గిరిజన గ్రామంలో పండించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క అరకు కాఫీ అనేది వరల్డ్ వైడ్ గా ఎంత ఫేమస్ అనేది మీ అందరికీ తెలుసు కదా. సో ఫ్రెండ్స్, మా కాఫీ తోట అయితే చూసారు కదా, ఈ విధంగా అయితే మా కాఫీ తోట అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మా కాఫీ తోటలు ఏ విధంగా ఉన్నాయనేది మీరు చూశారు కదా. మీకు ఏమనిపించిందో మాకు కమెంట్స్లో చెప్పండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.